హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అతీంద్రియంకు స్వాగతం. Athindriyam అనేది భయం, రహస్యం, నిజాలు కలగలిపిన ప్రపంచం. ఇక్కడ మీరు వినబోతున్నవి ఆత్మల కథలు, నిజ సంఘటనల ఆధారంగా హారర్ స్టోరీస్ మరియు మనకు అర్థం కాని అతీంద్రియ శక్తుల గాథలు. చీకటిలో దాగిన నిజాన్ని తెలుసుకోండి. Welcome to Athindriyam, where fear feels real. ఈరోజు మనం చర్చించుకోబోయే సంఘటన విజయవాడ రైల్వే స్టేషన్ పరిధిలో జరిగిన యథార్థ సంఘటన. ఇది విజయవాడ రైల్వే స్టేషన్, రాత్రి 12 గంటల సమయం. దేశంలో అతి బిజీగా ఉండే రైల్వే స్టేషన్లలో ఇది ఒకటి. అయితే రాత్రి సమయంలో ఆ మూడవ ప్లాట్ఫామ్ దగ్గర చాలామందికి కనిపించని కానీ అనుభూతి అయ్యే ఏదో ఉంది. అక్కడ పనిచేసే సిబ్బందిలో చాలామంది చెప్తారు, అక్కడ ఎవరో ఉంటారు సార్, కానీ మనిషి అయితే కాదు. 2021లో ఒక నైట్ షిఫ్ట్ గార్డ్ అయిన రమేష్ తన విధులు నిర్వర్తిస్తున్నాడు. ఆ రాత్రి బోగీలు సెట్ చేస్తూ చివరి గూడ్స్ రైలు బయలుదేరిన తర్వాత అతను ఒంటరిగా ప్లాట్ఫామ్ మీద నడుస్తూ ఉన్నాడు. మంచు కొంచెం ఘనంగా ఉంది. లైట్లకు చుట్టూ చిమ్మ చీకటి. అప్పుడు అతనికి వెనుక ఎవరో నడుస్తున్నట్టు శబ్దం వచ్చింది. అతను తిరిగి చూశాడు. ఎవరూ లేరు. కొన్ని క్షణాల తర్వాత అదే శబ్దం మరింత దగ్గరగా వినిపించింది. రమేష్ టార్చ్ లైట్ వేశాడు. కానీ దూరంలో కేవలం పొగ మాత్రమే కనిపించింది. రమేష్ తిరిగి కంట్రోల్ రూమ్ వైపు వెళ్ళబోతున్నప్పుడు అతని ముందున్న లైట్ ఒక్కసారిగా ఆరిపోయింది. అప్పుడు అతను చూశాడు, లైట్ లేని అంధకారంలో ఒక మహిళ నెమ్మదిగా ట్రాక్ మీద నడుస్తూ ఉంది. రమేష్ వెంటనే అరిచాడు, హే, మీరు ఎవరు? ఇది రైల్వే ట్రాక్. ఆమె ఆగింది. మెల్లగా తల తిప్పి రమేష్ వైపు చూసింది. రమేష్ గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. ఆమె ముఖం పూర్తిగా రక్తంతో నిండిపోయింది. కళ్ళు తెల్లగా ఉన్నాయి. ఒక్క క్షణంలో ఆ మహిళ మాయమైపోయింది. తరువాత రోజు రమేష్ ఆ సంఘటనను సీరియస్గా తీసుకొని సీనియర్ అధికారుల దృష్టికి తీసుకొచ్చాడు. వారు నవ్వుతూ, ఇలాంటి కథలు చాలానే చూశాం అని హేళన చేశారు. కానీ రమేష్ మాత్రం భయపడి రాత్రి షిఫ్ట్ మానేశాడు. అదే సంవత్సరం అక్టోబరులో మరో ట్రైన్ డ్రైవర్ సతీష్ మధ్యరాత్రి 1:40కి తన ట్రైన్ స్టేషన్కు వచ్చింది. అతనికి ప్లాట్ఫామ్ మీద ఒక మహిళ నిలబడి కనిపించింది. అతను వేగం తగ్గించాడు. కానీ ఆ మహిళ ఒక్కసారిగా ట్రాక్ మీదకు దూకింది. డ్రైవర్ బ్రేకులు వేశాడు. కానీ రైలు ఆగేలోపే ఆమె కనబడకుండా పోయింది. రైలును ముందు దిగి చెక్ చేయగా ఎక్కడా రక్తపు ఆనవాళ్లు లేవు. సీసీటీవీ కెమెరాలు చూసినప్పుడు ఆ సమయంలో ఏ మనిషి కనిపించలేదు. ఆ తర్వాత స్టేషన్ అధికారులు పాత రికార్డులు పరిశీలించారు. 2008వ సంవత్సరంలో అదే ప్లాట్ఫామ్ మీద ఒక యువతి ఆత్మహత్య చేసుకుంది. ఆమె పేరు రేణు. ఆమె పెళ్లి రోజునే వరుడు రాలేదని తెలుసుకొని తాను ట్రైన్ ముందు దూకిందని పోలీసులు తెలిపారు. ఆ సంఘటన తర్వాత చాలామంది రాత్రి వేళల్లో ఆమె చూసినట్టు చెప్పారు. నెమ్మదిగా నడుస్తూ ఎవరినో వెతుకుతున్నట్లుగా. ఇప్పటికీ రాత్రి షిఫ్ట్లో ఉన్న రైల్వే సిబ్బందికి మూడవ ప్లాట్ఫామ్ దగ్గరకి వెళ్ళరు. అక్కడ ఒక వాసన వస్తుంది సార్, ఎక్కడో బొగ్గు దగ్ధమైనట్లు అని చర్చించుకుంటూ ఉంటారు. మరికొందరు చెబుతారు, రాత్రి చివరి రైలు వెళ్ళిపోయిన తర్వాత కూడా అక్కడ ఎవరో బూట్ల శబ్దం చేస్తూ తిరుగుతారని. ఈరోజు కూడా విజయవాడ స్టేషన్లో రాత్రి 12 తర్వాత ఎవరైనా ఆ మూడవ ప్లాట్ఫామ్ మీద నిలబడి చూస్తే ఒక చల్లని గాలి వీస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది విజయవాడ రైల్వే స్టేషన్లో జరిగిన యథార్థ సంఘటన. ఇది కేవలం ఒక కథ కాదు. మన చుట్టూ ఇంకా ఎక్కడో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని నిజమైన హర్రర్ కథలు, మర్మమైన సంఘటనలు తెలుసుకోవాలంటే మన ఛానల్ Athindriyamని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. తర్వాతి వీడియోలో మరో భయానక మర్మాన్ని బయట పెడదాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి.